ఐదు వేలు ఉంటే సార్ ఐదు వేల ఎందుకంటారండి ఇది వెళ్ళండి అన్న కదా ఐదు వేల నుంచి అతి మరి ఈ మానిక్ చంద్ర పైసలు లోపే దగ్గర గదంతా మాకు తెలియదు ఇలా అయితే కుదరదండి మేము అమరేష్ పురీనో బేల్పురీనో పానీ పురీనో చూసుకోవాల్సి ఏమరు వీళ్ళని అనుకుంటూ రావులే కానీ అనుకుంటున్నారు ఏం వెళ్ళామన్నా ముచ్చటగా రేపు లేదు ఓ మర్డర్ లేదు ఓ కిడ్నాప్ లేదు బేకారీగా ఉన్నావు కర్లా ఏమన్నావురా కిడ్నాప్ కిడ్నాపింగ్ గుర్తు చేసినావురా కిడ్నాపింగ్ అనే గా మంగమ్మ పానమేడుందో ఎరకనా దాని పుట్ట మనవల్లే గానిలా ఉంది గాన్ని కిడ్నాప్ చేసిరే అనుకో మీ జీతాలు ఈ డెన్ డెన్రెంట్ నా విలని అన్ని కవర్ అయిపోతాయి ఆపరేషన్ సక్సెస్ ఆప ఏం పర్వాలేదు నేనే బే మహంకాళి నీ చెప్పేది ప్లీజ్ ముందుగా నేను చెప్పింది రా నీ బిడ్డ బతికి ఉండాలంటే నేను చెప్పినట్టు మర్యాదగా బిడ్డ నాకు అప్పగించు మధ్యలో నువ్వేమనివిరా బాలు బాల్ అయితే నాకేంది బ్యాట్ అయితే నాకేంది రే విజయ్ కొడుకుని నా బిడ్డ కొని కిడ్నాప్ చేశాం ఆ బాబుకి ఏమన్నా అయిందో నిన్ను ప్రాణాలు వదలు రే మహంకాళి జైలుకి కూడా నీకు బుద్ధి రాలేదురా పసిపిల్లల్ని కిడ్నాప్ చేయడం ఏమిట్రా నీ పగ నా మీద దమ్ముంటే ముందుకురా తెలుసుకుందాం ఈ బుడ్డోని కిడ్నాప్ చేసి మంగమ్మ ఇంట్లో బుడ్డమ్మను రా అంటే మంగమ్మ పక్కింట్లో ఉన్న బుడ్డోని నెత్తుకొస్తారు మంగమ్మ ఇంట్లో ఉంటే ఈడే ఆడనుకుని ఎత్తుకుని వచ్చానండి అరే ఇది కలికాలం రాళ్ళు రేపు ఎవరి పిల్లలకు ఎవరి తండ్రుల్లో ఇంట్లో తెలుసుకున్నోడు కష్టమైపోయింది పోయి మంగమ్మ వీధిలో ఉన్న బుడ్డోళ్ళు నెట్ కరణ్రి ఒక ఫోన్ కొడతా పాతిక లక్షల బేరం పెడతా కొండ్రీ ఏమట్ మీరేని అవునరా ఆ దొంగవేదవ వీధిలో ఉన్న పిల్లలందరినీ కిడ్నాప్ చేసి తీసుకెళ్ళారు పాపం వాళ్ళ తల్లిదండ్రులతో ఒకటే గోల తొట్లోది ఆ పాపని కూడా కిడ్నాప్ చేశారా నీ తొట్టిలో నా మట్టి మనం పాతిక లక్షలు తీసుకుని బీజాపూర్ బంగ్లాదేశ్ కి వెళ్ళాలంట లేకపోతే పిల్లల్ని వడంట పాతిక లక్షల అవును పావలా కూడా ఇవ్వకుండా ఎప్పుకొందవాడి కలబుద్ధి చెప్పాలన తెలుసు చెప్తాను అరే ఈ ఏడుపులేంద్రా పాలు పట్టవచ్చు కదా ఎన్నో కానీ పాలు ఎక్కడి నుంచి అండి ఇలా అంటే అనుకుంటున్నావా గంటలాలు పైసలు తెస్తూరు మనం లక్పతులు అంబే పైసలే పైసలు ఇగా అరే ఈయనకేం మజాక అయిపోయిందా అవుతుండు ఆడికి విషయం అర్థమైపోయినట్టుందండి అందుకేనే అవుతున్నాడు పాపం మిగతా వాళ్ళు ఎడుతున్నారు కదండి అరే ఇల్లు ఏంద్రా విలువ రాదురా అరే సత్య నరసింహ సత్యగా వాతి ముత్యం పిక్చర్ చూసినవరా చూసినా జీవన్ జ్యోతి పిక్చర్ నువ్వు చూసినావరా చూసానన్నా రేయ్ అందుకోరా అందుకోమన్న రాకుగాద్రా పాట సాంగ్ ఇష్టపత్ర సాయి రాజీవ నేత్రుని కిరణి ఇష్ట జోతానందో జో జో ముకుందోళి పరమానంద రామ గోవిందే వారు సార్ మీరు టెండ్ మారింది పావలు సయ్యా మరదలు సయ్యా రింబో రింబో సయ్య మరదలు సయ్య రింబో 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 ఏమరు హుషారా డబ్బు తెమ్మంటే డబ్బా తెచ్చిరు తొట్టిలోది నువ్వు అడిగిన పాత లక్ష తీసుకురావడానికి సమయానికి సంవత్సరం దొరక్క ఇలా ఈ డబ్బాలో మోసుకొచ్చాం ఏ డబ్బు డబ్బాలో తీసుకొస్తే తీసుకోవా ఇలాంటి డబ్బా విలలకి డబ్బు డబ్బాలో తీసుకొస్తే డాబ్గా ఉంటుందని డబ్బాలో డబ్బు తీసుకొచ్చాం అయ్యి బాబు ఎన్ని డబ్బాలు అన్నయ్య నా డబ్బా డైలాగ్ ఎలా ఉంది అబ్బో చెది ఇది తీసుకుని పిల్లలు వదిలేవా ఇలా అంటే ఉల్తా అంటావా రే బచ్చగాళ్ళందరినీ షేర్ రా మీరు ఇప్పుడే జైలు నుంచి వచ్చారు మీకు ఏం తెలియదు టెన్ మారింది ఆ పెట్లో డబ్బు ఉందో లేదో చెక్ చేసి వస్తా నీలా నాకు రాఘోపాల్ రావు మహేష్ ఆనంద్ కనబడుతుర్రా థ్యాంక్స్ సార్ మీ పేరు చెప్పనందుకు నేను చెక్ చేసి వస్తా అంగరే ట్రెండ్ మార్గ ఇది ఏంటి తోపాకి పాతి కలక్షలు చెప్పు పాతి కలక్షలు తేడాగా మాట్లాడడం ఈ బుల్లెట్ తోని బుర్రకాయ పేల్చేస్తాం చెప్పు పార్ పాతి కలక్షలు తల తల ఐదు 500 నోట్లు నిజమా अरे nei బచ్చ గాలం తొల్కపోయి పైసలు తీస్కరన్ రా ఏ ఇందులో డు లేదు ఎవరో తుపాకి పట్టుకుని పడుకుని ఉన్నాడు పిల్లలు పంపించారా ఎదురు మర్యాదగా పిల్లల్ని పంపకపోతే వీడి ట్రెండ్ మారిపోద్ది గంత పెద్ద మోన గాని వాని నేనే గాలి చేసిన తమ్ముడు ఫ్యామిలీ మ్యాటర్స్ వద్దు బిజినెస్ ఏమ్రా దీపావళి తుపాకి తెచ్చి దొంగ పోలీస్ ఆట ఆడుతున్నావు బ్రదర్ చెప్పిండు ఇందవాడే ఇందవాడే చేతులు పైకెత్తు చేతులు పైకెత్తు లెక్కర కొట్టు డెక్కర కొట్టు పుండ్రంగా తిరుగురా పొంగు ఎడమకాలు పైకి లేబట్టు అరే ఉన్న ఒక్క బుల్లెట్టు కాల్చేసు బుల్లెట్లు పంపించాను వాడి ఇంకా రాలేదు ఎరా నన్ను చేతులు పైకెత్తమంటావా కోలీ తిరగమంటావా ఇటు ఇవ్వరా ఎంత గబ్బర్ సింగ్ అని ఫీలింగ్ ఇప్పుడు రారా ఏ చెయ్యరా ఏం అడిగి చేయండి రా చేతిలో పిల్లలు ఉన్నారా నా ఎలా చేయాలి ఫైట్ అయితే మీరు నడువురా అరే చేతలే యాడికెళ్ళి చేయాలి ఫైట్ నువ్వేం పిల్లనురా నీకు మీ వాళ్ళకి అండర్స్టాండింగ్ సరిలేదు సరైన అవులేగాడివి ఏయ్ మంచిగా మాట్లాడురా అవులేగాడు అంటున్నావు ఏం చేస్తావే ముందు ఈ పిల్లలు మా వాళ్ళకి ఇమ్మని చెప్పు చేతులు ఖాళీ అవుతాయి సరదాగా ఫైట్ రండి చేసుకోవాలి అడుగుతున్నాను మీకు న్యాయం మాకు న్యాయమా మా పిల్లలు ఉన్నారు ఫైట్ చేయడం అరే ఏం చెప్తున్నారు రాబోయితే మాకు ఖరాబ్ అవుతుంది నాకు చేద్దాం తాతయ్య పిల్లలందరినీ తీసుకొని వెళ్ళిపో అరే ఇంత మంది పిల్లల్ని నేను ఒక్కనే ఇలా తీసుకెళ్ళగలను కరెక్ట్ గా పెద్దాయన పెద్ద తాతయ్య కోపం తీసుకొని వెళ్ళిపో విజయ్ కోపం తీసుకొని వెళ్ళు ఓకే వెళ్ళరా మీరు కూడా అప్పుడు మడత పెట్టాయి ఇదిగో చాకత్త ఏం సరే పిల్లలందరూ వెళ్ళిపోయారు నాకు పని లేదుగా వస్తాను గుడ్ నైట్ ఏయ్ ఇక్కడ రాబోయ్ ఏం వీలనంటే ఏం అవ్వలేగాననుకుంటున్నావు అవ్వలే కాని కాలిపిస్తులు చేతిలో పెట్టినవు పోతా ఉంటున్నావు అరే ఇంత పెద్ద డెన్ కి కిరాయి కట్టాలి కొడుకులకు జీతాలు ఇవ్వాలి గాలి చేతులు ఉప్పుకుంటూ వచ్చిండ్రు పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోయారు టాటా బై అంటున్నావు ఇవన్నీ కుదరదు ఫైట్ చేయాలే దగ్గు పిల్లలందరూ వెళ్ళిపోయాక మనం ఫైటింగ్ చేసుకుంటే అసహ్యం ఉండదు వస్తాను వస్తాం కుదరదు అందుకోరురా అందుకోమని పాట కాదు బే ఫైటింగ్ చేయరే సిగ్గుందిరా మీకు అసలు వీడు మీకు జీతాలు చిన్న రోజులు ఏంది అరోదియో కురువే ఇంకేముంది తీయడానికి మీకు జీతాలని ఇస్తాను కాని మీరు నాకు పని చేసి పెట్టాలి వీడిని మీరు పులుసు ఎవరికలే కూడా దంచాలి ఇది నీకు ఏం పిచ్చమేస్తున్నావా వాళ్ళ పని అయిన తర్వాత అంబులెన్స్ కి ఫోన్ చేయడానికి రూపాయి పిల్ల కావాలిగా అదే ఇది ఆల్ ది బెస్ట్ అంటే నన్ను ఉడతారురా మీరు ఏ మంచిగా ఉండదు చూడలే ఎంత మారింది ఓ నన్నా చేతికి గాజులు ఎంత బాగున్నాయి ఆ టాటా టాటా బాగా చదువుకోవాలి ఆ ఏం బా నువ్వు ఎప్పుడు చదువుకుంటావ్ తల్లియా పాపనేటివ్వండి స్నానం చేస్తాను ఇదిగో చూడమ్మా చెప్పానుగా ఇక నుంచి దీనికి సంబంధించిన పనులన్నీ నేనే చూసుకుంటాను ఇది నా మనవరాలు